శ్రీకాళహస్తి అంటే మూడు జంతువుల పేర్లను మీకు తెలుసా? పూర్వం శ్రీకాళహస్తిలో కేవలం వాయులింగం మాత్రమే ఉండేది. అక్కడ ఎటువంటి ఆలయం ఉండేది కాదు. శ్రీకాళహస్తి అనే పేరు సంస్కృతం నుంచి పిలువబడుతుంది. శ్రీ అంటే సాలీడు, కాళ అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ ఆలయానికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఆ ప్రదేశంలో ఉన్న శివలింగం ఎండకు వానకు తడుస్తూ ఉండేది. అయితే ఒక సాలీడు తన శక్తంతా ఉపయోగించి ఆ శివలింగానికి ఎండ తగలకుండా గూడును కట్టి వెళ్ళిపోతుంది. కానీ ఒక నాగుపాము మధ్యాహ్నం అక్కడికొచ్చి సాలిగూడు మధ్యలో ఉన్న శివలింగాన్ని చూసి తన భక్తితో శివలింగం చుట్టూ ఉన్న సాలిగూడును తీసేసి మొత్తం శుభ్రం చేసి తన తలలో ఉన్న నాగమణిని అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. అలా ఆ సర్పం వెళ్ళిపోయిన కొంతసేపటికి ఒక ఏనుగు నీళ్లతో పుష్పాలతో అక్కడికి వస్తుంది. నీళ్లతో ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి ఆ పాము పెట్టిన మణిని తీసేసి ఏనుగు తెచ్చిన పుష్పాలతో శివుడికి పూజ చేసి వెళ్ళిపోతుంది. మరునాడు ఉదయం సాలిపురుగు తన శక్తంతా ఉపయోగించి ఇంకొక గూడును కడుతుంది. కానీ మధ్యాహ్నం వచ్చిన నాగుపాము ఆ సాలీడు కట్టిన గూడుతో పాటు ఏనుగు పెట్టిన పుష్పాలను తీసేసి శుభ్రం చేసి తన నాగమణిని యథాస్థానంలో పెట్టి వెళ్ళిపోతుంది. ముందు రోజులోనే ఆ ఏనుగు నీటితో శుభ్రం చేసి ఆ నాగమణిని తీసేసి తను తెచ్చిన పూలతో పూజ చేసి వెళ్ళిపోతుంది. ఇలా ప్రతిరోజు జరుగుతూ ఉండేది. అయితే ఒకరోజు సర్పం నేను పెట్టే నాగమణిని ఎవరు తీస్తున్నారో ఈరోజు ఎలా అయినా చూడాల్సిందే అని ప్రక్కనే ఉన్న పొదల్లో దాక్కుని చూస్తుంటుంది. రోజులాగే కొంతసేపటికి ఏనుగు వచ్చి తన మణిని తీసేసిన ఏనుగును చూసి ఈ రోజు ఎలాగైనా ఏనుగుకి బుద్ధి చెప్పాల్సిందే అని ఆ ఏనుగు పూజ చేసేటప్పుడు తొండంలో దూరి తలలోకి వెళ్ళిపోతుంది. బాధతో ఏనుగు తన కుంభస్థానాన్ని ప్రక్కనే ఉన్న బండరాళ్ళకేసి కొట్టుకొని ఏనుగుతో పాటు పాము కూడా చనిపోతాయి. అయితే అదే బండరాయి దగ్గర సాలీడు గూడు కట్టుకొని ఉండేది. అదే సమయంలో సాలీడు, ఏనుగు, ఆ పాము కూడా చనిపోయాయి. అయితే శివుడి మీద ఉన్న భక్తి కారణం వల్లే ఇవి చనిపోయాయి కాబట్టి ఆ మూడు జంతువులకి మోక్షం ప్రసాదిస్తాడు. అందుకే ఆ ప్రదేశాన్ని శ్రీకాళహస్తి అంటారు.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.